హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja'srnrkitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో కప్పు పెసరపప్పుతో రుచిగా janthikalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేస్తే క్రిస్పీగా రుచిగా చాలా చాలా బాగుంటాయండి. జనరల్గా మనము janthikalu చేయాలంటే మినప్పప్పు లేదా శనగపప్పు వాడుతూ ఉంటాం కదా. ఇలా కప్పు పెసరపప్పుతో ప్రిపేర్ చేయండి, క్రిస్పీగా గుల్లగా చాలా చాలా రుచిగా ఉంటాయి. మరి దీని ప్రిపరేషన్ ఏంటో వీడియోలకు వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనము ఈ జంతికలకు పప్పుని ఉడకబెట్టుకోవాలి. దానికోసం కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పుని వేసేసేయండి. ఈ పెసరపప్పుని 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక తిరిగి ఇందులోకి ఒక 2 కప్పుల వరకు నీళ్ళని పోసేసేయండి. హై ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ని పెట్టేసుకొని పప్పుని బాగా ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు నేను పిండి కలిపి చూపిస్తానండి. ఒక వెడల్పాటి మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక 4 కప్పుల వరకు పొడి బియ్యం పిండి తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి పొడి బియ్యం పిండి తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీరు ఎంత స్పైసీగా తినగలరో మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా తీసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసేసేయండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఫస్ట్ వేసుకోండి ఫ్రెండ్స్, తర్వాత చూసి వేసుకోవచ్చు. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వాముని ఇలా చేతిలో తీసుకొని నలిపి వేసుకోండి. అరుగుదలకైనా ఫ్లేవర్ అయినా చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు ఎంత వేస్తే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఓసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. మనకు ఉప్పు కారం అంతా కూడా పిండికి ఇలా చక్కగా పట్టేటట్టు బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పప్పుని చూద్దామండి. పప్పు కూడా చూసారా, 3 విజిల్స్కి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పునంతా కూడా ఓసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మీరు కావాలంటే ఇలా గ్రైండ్ పట్టుకోవచ్చు, లేదా మీరు పప్పు గుత్తితోనే బాగా మెత్తగా ఇనుపుకోవచ్చు. పప్పు మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెం క్వాంటిటీలో తీసుకుంటూ పప్పుని ఇలా వెన్నెలా గ్రైండ్ పట్టుకోవాలి. ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది కదండి, ఇంత స్మూత్గా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పప్పు మొత్తం కూడా మనం ముందుగా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండిలోనికి వేసేసేయండి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా వీడియోలో చూపించినట్టుగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇందులోకి మనం కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వేడి నీళ్ళు అవసరం లేదండి, చల్లనీళ్ళతోనే కలుపుకోవచ్చు. ఇలా చల్లనీళ్ళతో కలుపుకున్నా కూడా చాలా క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వస్తాయన్నమాట. నేను ఇక్కడ పిండి మొత్తం కలిపినాక చూపిస్తున్నాను చూడండి. మనకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి వీడియోలో చూపించినట్టుగా. ఈ పిండి తడియారకుండా దీనిపైన ఒక క్లాత్ని కప్పేసుకొని పిండి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వీటిని మనం జంతికల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను రిబ్బన్ పకోడీలా ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇదే పిండితో janthikalu కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకుంటూ ఈ జంతికల గొట్టంలోనికి వేసేసేయండి.
ఇలా సరిపడ పిండిని జంతికల గొట్టంలోనికి వేసుకున్నాక మిగతా పిండిని తడి క్లాత్తో కప్పి కవర్ చేసి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీడియోలో చూపించినట్టుగా మీరు డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేసుకోవచ్చండి. మీకు ఆయిల్లో వేయడం ఇలా కష్టంగా అనిపిస్తే మీరు కావాలంటే కాటన్ క్లాత్ మీదనైనా లేకపోతే ఏదైనా పాలిథిన్ కవర్ మీద అయినా కూడా మీరు ప్రిపేర్ చేసేసుకొని ఆయిల్లో డ్రాప్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా ఆయిల్లోనే వేస్తున్నాను. ఇలా janthikalu 1 by 1 వేసాక మీరు వెంటనే కదుపుకోకూడదండి. ఇది బాగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. సో ఈ టైంలోనే మనము మరొక వైపు తిప్పేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు కూడా మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేయండి, మనకు చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు చూసారు కదండి, ఇలా బాగా ఫ్రై అయ్యాక ఆయిల్లో నుంచి సపరేట్ చేయండి. అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసేసుకొని మీరు ఎయిర్టైట్గా ఉండే డబ్బాలో స్టోర్ చేసుకుంటే 10 to 15 days వరకు మనకు ఫ్రెష్గా ఉంటాయండి. అలానే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఈ ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.